శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి ఫిబ్రవరి 23 నుంచి మార్చి 1 మధ్యలో జరగబోయే వారఫలాలు తెలుసుకుందాం. కుంభరాశి వారికి మరి ఈ వారంలో అదృష్టకరమైనటువంటి గ్రహస్థితి ఏంటంటే ధనస్థానంలో శుక్ర రాహులు. ఇది చాలా వరకు జాతకుడికి ఒక కంఫర్టబుల్ లైఫ్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కొంతకాలంగా ఏదో ఒక ఇబ్బందుల వల్ల సుఖమైనటువంటి సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడపడానికి దూరంగా ఉన్నటువంటి ఈ కుంభరాశి వారికి మరి ఇప్పుడు ఏర్పడినటువంటి శుక్ర రాహుల కలయిక ఒకేసారి అనూహ్యంగా మరి సంతోషకరమైనటువంటి వాతావరణం, దూర ప్రాంతంలో విదేశంలో బాగా డబ్బు సంపాదించినటువంటి మీ యొక్క కుటుంబ సభ్యులు తిరిగి మళ్ళా మీ కుటుంబంలో కలుసుకొని చాలా వరకు మీ యొక్క ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు పరిష్కరించి ప్రతిరోజు ఏదో ఒక శుభకార్యమో, పూజా కార్యక్రమం, ఎంటర్టైన్మెంట్ కార్యక్రమం జరుగుతూ చాలా ఆనందంగా కొన్ని రోజుల పాటు గడిపే అవకాశం ఉంటుంది. అలాగే ఏదన్నా ఒక శుభకార్యం చేయడం కానీ, ఏదైనా ఒక గృహ నిర్మించి గృహప్రవేశం లాంటివి చేసుకోవడానికి కూడా ఈ గ్రహస్థితి మీకు అనుకూలత కలిగిస్తుంది. ఒకేసారి కుటుంబంలో మీ యొక్క వ్యక్తిగత గౌరవం, హోదా కూడా పెరిగే అవకాశం ఉన్నది. దాంతోపాటుగా మీరు కూడా కొంతకాలంగా దాచుకున్నటువంటి ధనాన్ని కుటుంబ అవసరాల కోసం వెచ్చించడం, వారికి ఎవరైతే దూర ప్రాంతం నుంచి మీ కుటుంబంలోకి వచ్చారో వారికి కొన్ని విలువైనటువంటి బహుమతులు మీరు ఇవ్వడం, ఇవన్నీ కూడా మీ యొక్క వాతావరణాన్ని, గృహ జీవితాన్ని ఒకేసారి మార్చడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒకేసారి ఏదో అదృష్టం కలిసి వచ్చి ఒక నిధి దొరికినట్టు, ఒక లాటరీ తగిలినట్టు ఉంటుంది మీ వ్యవహారం. ఇది కొన్నాళ్ళ పాటు ఈ విధంగా సాగే అవకాశం ఉంది. దానికి సహకరిస్తూ మరి జన్మశని నుంచి ఈ శని భగవానుడు కూడా మీకు ధనస్థానంలోకి వెళ్ళబోవటం, ఇవన్నీ కూడా కొంతవరకు కొన్ని సమస్యల నుంచి, కొన్ని బాధల నుంచి, కొన్ని బలహీనతల నుంచి మిమ్మల్ని బయటపడవేయడం జరుగుతూ ఉంటుంది ఈ గ్రహస్థితి. అదే ప్రస్తుతం ఈ వారం అంతా కూడా మీకు రవి బుధులు సంచరిస్తూ ఉంటారు మీ యొక్క రాశి అందే. పంచమ సప్తమాధిపతులుగా ఉన్నటువంటి వీళ్ళు రాశిలో సంచరించడం వల్ల ఒకవేళ గతంలో మీరు ఏదైనా ఒక వివాహ ప్రయత్నం చేసి కానీ, లేదంటే ఎవరినైనా ఇష్టపడి కారణాంతరాల వల్ల ఆ లవ్ బ్రేకప్ అయ్యి వాయిదా పడి ఉంటే చాలా కాలం తర్వాత మళ్ళా మీరు కలుసుకొని మళ్ళా మీ యొక్క పాత బంధాన్ని దగ్గర చేర్చుకొని మళ్ళీ వివాహం మీద మీకు ఆసక్తి పెరగడం కానీ, ఎవరైతే లేట్ మ్యారేజ్ కొరకు ఎదురు చూస్తున్నారో, అంటే 36 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా ఈ కుంభరాశి లేదా లగ్నంలో వివాహం జరగకుండా ఉన్న వాళ్ళకి ఈ సమయంలో వివాహం జరిగే సూచనలు కూడా చాలా వరకు ఈ గ్రహస్థితి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఏదైనా ఎప్పటికైనా మీరు పెళ్లి ప్రయత్నం చేసుకొని మీ యొక్క పెద్దవారి యొక్క ప్రయత్నానికి మీరు కూడా అంగీకరిస్తే ఈ కుంభరాశి లగ్నం వారికి మరి ఈ సంవత్సరంలో ఎస్పెషల్లీ ఈ సమయంలో వివాహం జరిగే అవకాశాలు చాలా వరకు ఇండికేట్ చేస్తున్నాయి. ఇక గురువు కూడా మీకు చతుర్థ స్థానంలో సంచరించడం ఒక సుఖమైనటువంటి ఆనందమైన జీవితం ఇచ్చే అవకాశం ఉంది. కొంతమంది వారి యొక్క స్థితి బాగుంటే ఒక సొంత గృహం కూడా ఏర్పాటు చేసుకొని మీ యొక్క ఇండివిజువల్ లైఫ్ ప్రారంభించడానికి ఈ గ్రహస్థితి చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ బాగున్నప్పటికి కూడా మీరు ఈ స్పెక్యులేషను, షేర్ మార్కెట్, జోదం జోలికి ఎట్టి పరిస్థితుల్లో కూడా వెళ్ళొద్దు. పంచమ స్థానంలో ఉన్నటువంటి కేతు మిమ్మల్ని ఆశకి పులిగొల్పి చివరికి నష్టం వచ్చే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా మీకు భూములు, స్థిరాస్తులు లేదా అన్నదమ్ములు ప్రభుత్వం ద్వారా అనూహ్యంగా కొంత సహకారం, ఆదాయం కూడా లభించే అవకాశం ఉంది. సాధారణంగా మరి ఈ వారఫలాలు ఫాలో అవుతున్న వారికి గ్రహస్థితి నుంచి గ్రహాల యొక్క శుభ అశుభ ఫలితాల నుంచి మీకు అనుకూలంగా రావడానికి ఈ వారంలో వస్తుంది మహాశివరాత్రి. మరి ఆ రోజు విధి విధానంగా ప్రతి ఒక్కరూ కూడా ఏదో పెద్ద పెద్ద క్షేత్రాల్లో ఉన్నటువంటి శివలింగాన్ని మాత్రమే దర్శించాలి అనుకోకుండా మీకు సమీపంలో ఎక్కడ ఏ రూపంలో ఉన్నా కేవలం శివాలయంలోనే కాకుండా మిగతా దేవాలయాల్లో ఉన్నటువంటి శివక్షేత్రాలు, శివలింగాల్ని ఏదో ఒక విధంగా మీరు ఆ రోజులో ఎప్పుడో ఒకరు, అది మిడ్ నైట్ కానీ, ఎర్లీ మార్నింగ్ కానీ, మధ్యాహ్నం కానీ ఆ రోజు కంపల్సరీగా దర్శించుకోవడం మంచిది. మనకి అనుకూలంగా సావకాశంగా ఖాళీ ఉండి అందరూ పూజించుకోవడానికి అనుకూలంగా ఉంటే మీరు మారేడు పత్రి, మారేడు దళాల్ని ఎన్నో కొన్ని ఖచ్చితంగా సేకరించి మన స్వామివారి మీద అభిషేకంగా వేయడం వల్ల చాలా గొప్ప ఫలితాన్ని రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా చేసుకోవడం మంచిది. ఇంకా అది అనుకూలంగా దొరకని వాళ్ళు ఏదో ఒక ముఖ్యంగా స్వచ్ఛమైనటువంటి నీటితో అభిషేకం చేసినా పర్వాలేదు. ఏదైనా అభిషేకం చేసినప్పుడు కామన్గా ఈ ప్లాస్టిక్ కవర్లు అలా కాకుండా చక్కగా ఒక మంచి పాత్రలో మనం ఏదైతే అభిషేకం చేస్తామో ఆ ద్రవ్యాన్ని నింపి దానితో అభిషేకం చేయడం మంచిది. దాని తర్వాత మీరు ఆ రోజు విధి విధానంగా ఆ రోజంతా జాగరణ ఉన్నవాడు కానీ ఆహార విషయంలో కూడా చాలా సాత్వికంగా ఆహారం తీసుకోవడం వల్ల శివుని యొక్క అనుగ్రహానికి పాల్గొంటారు. అదే రోజు శివరాత్రి రోజు ఒక అద్భుతమైనటువంటి రెమెడీ మనకి ఈ నాడీ గ్రంథాల్లో రాయడం జరిగింది. శివరాత్రి రోజు గోవుకు కూడా మీరు ఏదో విధంగా నమస్కరించి గోవుకి ఆహారంగా ఒక క్యారెట్ కానీ, లేదంటే గోధుమలతో తయారు చేయనటువంటి స్వీటు హల్వా కానీ, రవ్వ లడ్డు కానీ, అంటే డైరెక్ట్గా నానబెట్టిన గోధుమలు కానీ ఆవుకి పెట్టడం వల్ల గోశాలలో ప్రశాంతంగా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మరి ఈ శివనామ స్మరణ గోశాలలో చేయడం వల్ల అపూర్వమైనటువంటి ధనయోగం జాతకులకి లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా సంవత్సరంలో ఒకరోజు వచ్చే ఈ శివరాత్రి రోజు మీరు విధి విధానంగా చక్కగా నియమంగా పవిత్రంగా శివుణ్ణి ఆరాధన చేయడం వల్ల, శివనామ స్మరణ చేయడం వల్ల, అవకాశం ఉంటే వృద్ధులకి పేదవారికి ఏదో విధంగా సహాయం చేయడం కానీ, మరి ఏదైనా బాగా నడవలేని స్థితిలో ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి మీరు దగ్గరుండి సహకరించి ఆ స్వామిని దర్శించే విధంగా వాళ్ళకి సహాయపడినా కూడా చాలా గొప్ప పుణ్యాన్ని లభిస్తుంది. ముఖ్యంగా నవగ్రహాలన్నీ కూడా శివుని యొక్క ఆధీనంలో ఉంటుంది కాబట్టి నమ్మని వాళ్ళకి నో ప్రాబ్లం. ఎవరైతే శాస్త్రాన్ని నమ్ముతారో, గ్రహాల్ని విశ్వసిస్తారో వారు ఈ శివరాత్రి రోజు చక్కగా స్వామిని దర్శించడం వల్ల చాలా చక్కని ఫలితాన్ని మీరు పొందే అవకాశం ఉంటుంది. స్వస్తి.